హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ దీపక్. మీ ముందుకి ఈరోజు చిన్న క్లిప్ ఒకటి తీసుకురాబోతున్నాను, చూద్దాం రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి ప్రకాశం జిల్లాలోని మార్కాపురం చరిత్రాత్మకమైనటువంటి పలక. ఇప్పట్లో కొందరికి తెలియకపోయి ఉండవచ్చు. పలక, రాతి పలక, బలపం 40-70 సంవత్సరాల లోపు పైబడిన వారికి ఇది ఒక చిన్ననాటి నుండే ఒక పెనవేసుకున్నటువంటి అనుబంధం రాతి పలక. ఈ పరిశ్రమ ఇప్పుడు మనుగడ కోసం అనేక ప్రయాసలు పడుతుంది. ప్రజలు అభిరుచి మారడంతో ఒక కారణమైతే ప్రభుత్వం నిబంధనలు కూడా అందుకు తోడ్పాటు అవుతున్నాయి. ముఖ్యంగా క్వారీల్లో నిర్వహణ పెరగడంతో మారడంతో పలకల తయారీ ఇప్పుడు ముడిసరుకు కోసం విదేశ దిగుమతులు మీద ఆధారపడుతుంది. మార్కాపురం పలకంటేనే ఒక చరిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటి ఒక పేరు నానుడు ఉంటుంది. అదేవిధంగా దేశ విదేశాల నుంచి కూడా ఈ యొక్క మార్కాపురం నుండే ఈ పలక. మార్కాపురం పలక మోటుబాయి గిలక అనే పెద్దవారి నోట్లో నుంచి ఒక నానుడు ఉంటుంది. ఓనమాలు నేర్చుకొని సరిదిద్దుకొని నేర్చుకున్నటువంటి కనుమరుగైపోతున్న మార్కాపురం రాతి పలక. మార్కాపురం నియోజకవర్గంలో పేద ప్రజలు బతుకుతూ ఉన్నారంటే ఆ కార్మికులకి ఈ యొక్క పరిశ్రమే ఒక అండ. ఈ యొక్క రాతి పలకని దేశ విదేశాలను తెలియని వారే ఉండరు. ఈ పలక ఉండే కొద్దీ కనుమరుగైపోతూ ఉంటుంది. మన రాతి పలకని చరిత్రని మనమే నిలబెడదాం. మనకి ఓనమాలు నేర్పించినటువంటి రాతి పలక మార్కాపురం చరిత్రని మనం నిలుపుకుందాం.